Zero budget natural farming అన్న ఒక ప్రక్రియని గత ప్రభుత్వం తీసుకొచ్చింది. అంటే వాళ్ళే ఫస్ట్ ఇనిషియేట్ చేశారు అన్నది విన్నాం. అయితే మీ ప్రభుత్వం వచ్చాక దాన్ని పూర్తిగా ఇగ్నోర్ చేసింది, నెగ్లెక్ట్ చేసిందని ఒక ఆరోపణ ఉంది. Zero budget natural farming is not cup of tea of Y S R C P government అన్న ఒక పెద్ద ఆరోపణని మీరు ఏ రకంగా దానికి రెస్పాండ్ అవుతారండి? Is it really true?
అదే Zero budget natural farming అనేటువంటిది గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన దాని మీద అది ప్రారంభ దశలోనే ఉన్నటువంటి నేపథ్యం తప్ప దాంట్లో పురోగతి పెద్దగా మనం చూడలేదు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వ్యవసాయం అనుబంధ రంగాల మీద ఏ విధంగా అయితే దృష్టి పెట్టాడో ఈరోజు మనం దాన్ని కమ్యూనిటీ న్యాచురల్ ఫార్మింగ్ అని పిలుస్తున్నాం. అంతకుముందు zero based natural farming అని.
Yeah yeah
దాదాపుగా పద్నాలుగు రాష్ట్రాలకి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం దాని మీద అవగాహన కల్పిస్తుంది. ఏ విధంగా చేయాలి, మనకున్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో పద్నాలుగు రాష్ట్రాలు మన అధికారుల్ని మన యంత్రాంగాన్ని పిలిచి మీరు మాకు అవగాహన కల్పించండి అని చెప్పి చెప్పి అడిగేటువంటి పరిస్థితి. ఈ ప్రపంచంలో నలభై రెండు దేశాలు
మరి సార్ ఇంత మరి అంటే ఇలాంటి ఒక పరిస్థితి ఉన్నప్పుడు ఇంత పెద్ద ఆరోపణ ఎందుకు వచ్చింది సార్? అంటే అది అంటే ఒక బిలీవబుల్ ఆరోపణ లాగుంది అది.
అదే చెప్పేది. అంటే మనము ఉన్నటువంటిది ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్రచారం తక్కువ, పనితనం ఎక్కువ. కాబట్టి మనం ప్రతి విషయాన్ని ప్రచారం చేయడమో దాన్ని ప్రచారంలో ఉధృతంగా తీసుకువెళ్ళలేము, తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచన లేదు. వాస్తవానికి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి లబ్ధి చేకూరిస్తే చాలు, ఈ సమాజానికి మొత్తం వీళ్ళకి లబ్ధి చేకూర్చామని తెలియజెప్పాల్సినటువంటి అవసరం లేదనేటువంటిది ఏదైతే ఉందో ఆయన దృక్పథం. అందులో భాగంగా మనం పబ్లిసైజ్ చేసుకోకపోవచ్చు, కానీ వాస్తవానికి చూస్తే ఈరోజు నలభై రెండు దేశాలు సంబంధించినటువంటి ప్రతినిధులు మన కమ్యూనిటీ బేస్డ్ నేచురల్ ఫార్మింగ్కి సంబంధించి బ్రహ్మాండంగా ఈరోజు వచ్చాయి. ఈరోజు గర్వంగా చెప్పాల్సినటువంటి అంశం ఏమిటంటే చాలామంది జర్మన్కి సంబంధించినటువంటి కంపెనీస్ కానీ, కేఎఫ్డబ్ల్యూ లాంటి సంస్థలు కానీ వీళ్ళందరూ ముందుకొచ్చి ఈరోజు మనకు కొంత రుణ సదుపాయం కల్పిస్తున్నారు, కొంతమంది గ్రాంట్ రూపంలో ఈరోజు మనకి ఇస్తున్నారు. దానికి సంబంధించి వాళ్ళు ఎవరొచ్చినా సరే మేము ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏదైతే ఈ ప్రకృతి వ్యవసాయం మీద ఆంధ్ర రాష్ట్రం దృష్టి పెడుతుందో దాన్ని మా దేశాల్లో కూడా విస్తరింపజేశాం, మా దేశాల్లో కూడా ప్రారంభిస్తామని చెప్పి చెప్పి వాళ్ళు ఉత్సాహం చూపించడం, ఈరోజు వాళ్ళందరూ రావడం, ఎక్కడ లేనటువంటి విధంగా ఈరోజు మనం పులివెందుల్లో ఇడుపులపాయలో ఫార్మర్ సైంటిస్ట్ అనేటువంటి ఒక కార్యక్రమం ఏర్పాటు చేసాం. రైతే శాస్త్రవేత్త అని నమ్మినటువంటి ప్రభుత్వం కాబట్టి వాళ్ళకి కమ్యూనిటీ బేస్డ్ నేచురల్ ప్రోగ్రామ్ మీద ఒక కోర్సు పెట్టాం.
ఓకే.
దాని ప్రకారం ట్రైనర్స్ వెళ్ళడం, చెప్పడం, ఈరోజు ఎక్కడన్నా వెళ్తే అన్ని వైపరీత్యాలకు తట్టుకొని నిలబడేటువంటి విధంగా ఈరోజు విస్తరించాం. దాదాపుగా మూడు వేల ఆరు వందల రైతు భరోసా కేంద్రాల పరిధిలో ఈరోజు మన కమ్యూనిటీ నేచురల్ ఫార్మింగ్ కింద ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి రైతులు ఉన్నారు. ఈరోజు వాళ్ళంతటా వాళ్ళకి జరిగేటువంటి అవగాహన ప్రకారం అది విస్తరిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా చేయూతనిస్తుంది. అందువల్ల ఈరోజు వ్యాప్తి చెందినట్టుగా, వృద్ధి చెందినట్టుగా ప్రపంచానికే ఈ కమ్యూనిటీ బేస్డ్ నేచురల్ ప్రోగ్రాంలో ఆంధ్ర రాష్ట్రం ఆదర్శంగా నిలిచేటువంటి పరిస్థితి.
ఎప్పుడు ఏ సందర్భంలో ఎక్కడ కూడా కనీసం మీరు ఒక వ్యవసాయ శాఖ మంత్రిగా కూడా ఎందుకు ఎప్పుడు ఈ విషయాన్ని ప్రస్ఫుటంగా ఏ ఏ స్టేజ్ మీద కూడా చెప్పలేదు.
మనం ఎప్పుడైతే ఏపీసీఎన్ఎఫ్ని ఉధృతం చేసామో కొంతమంది చెప్పారు ఇది మరో శ్రీలంకలాగా తయారు చేయడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు ఆంధ్ర రాష్ట్రాన్ని.
ఓకే.
అంటే ఏ విధంగా ఉంది అంటే మనం ఏపీసీఎన్ఎఫ్ మీద ప్రకృతి వ్యవసాయం మీద దృష్టి పెడితే ఏమో వీళ్ళు మరో శ్రీలంక చేస్తారా అంటారు. దాన్ని మనము ఏ విధంగా చేస్తున్నా దీన్ని మీరు పట్టించుకోలేదు అని అంటారు. పట్టించుకుంటే దానికంటే విపరీతమైనటువంటి ధోరణి, విపరీతమైనటువంటి అర్థాలు, దానికి ఏదో ఒక విధంగా వక్ర భాష్యం చెప్పడం అనేటువంటివి ఈరోజు దానిలో భాగంగా చేసేటువంటి విమర్శలు తప్ప ఇది వాస్తవానికి సత్యదూరమైనటువంటి విమర్శలను స్పష్టంగా చెప్పగలిగేటువంటి అంశం ఈరోజు ఆంధ్ర రాష్ట్రం చేపడుతున్నటువంటి ప్రకృతి వ్యవసాయానికి సంబంధించినటువంటి అంశం.
ఓకే. ఓకే. రైతు సంఘాలు, రైతు ఉద్యమాలు ఇవన్నీ మనం చాలా చూసాం. అంటే అసలు మన బేసిసే ఈ ఉద్యమాలు అన్నవే అసలు రైతుల నుంచి వచ్చాయని అంటారు, రకరకాల ఉద్యమాలు. అలాంటివి ఈ మధ్యకాలంలో కూడా రీసెంట్గా ఫామ్ లాస్ మీద వచ్చిన ఉద్యమాలను, చట్టాలను కూడా వ్యతిరేకిస్తూ ఉద్యమం అసలు ఎక్కడి దాకా చేశారండి, దేశవ్యాప్తంగా ఉద్యమం చేసి దాన్ని మొత్తానికి సాధించారు. రైతులు సాధించని దాన్ని ఏం లేదు, వాళ్ళు ఉద్యమానికి కూర్చున్నారంటే వాళ్ళు ఏదైనా చేస్తారు అని అంటారు. కానీ చాలా ప్రాంతాల్లో, ఈవెన్ ఇంక్లూడింగ్ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అలా చాలా రాష్ట్రాల్లో ఇప్పటికీ కూడా ఈ రోజుల్లో ఒక కుల ప్రాతిపదికన ఒక క్యాస్ట్ బేసిస్ మీద రైతులని విభజించి పాలించు టైప్లో నడుస్తోంది అన్నది ఒక పెద్ద ఒక అలిగేషన్ ఉంది sir. Whichever is the government, మీరు దాన్ని ఏ రకంగా స్వీకరిస్తారంటే దాన్ని ఒప్పుకుంటారా ఒప్పుకోరా, ఏమంటారు దాని గురించి?
అంటే లేదు లేదు ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం దగ్గరికి వచ్చేటప్పటికి ధనిక రైతులను వదిలేస్తే, అంటే ల్యాండ్ లార్డ్స్ బాగా సమృద్ధిగా ఉన్నటువంటి వాళ్ళని వదిలేస్తే, మధ్య చిన్న తరగతి రైతులకు సంబంధించి స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్ విషయంలో ఒకే విధమైనటువంటి దృష్టి పెట్టి వాళ్ళందరికీ కూడా ఏదో ప్రభుత్వం ద్వారా అందించేటువంటివి irrespective of the caste, irrespective of the community మనం అందజేస్తున్నాం. కాకపోతే ఈరోజు ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవి కూడా రైతులకు సంబంధించి అనేక ప్రభుత్వాలను చూసాం. ఒక ముఖ్యమంత్రి అనేటువంటి వాడు ఎలా ఉండాలి అంటే రైతులకు ఉన్నటువంటి సమస్య, ఆ సమస్యకు పరిష్కారం, అంతే తప్ప రైతులకు సంబంధించి గత ప్రభుత్వాలు ఇవి చేశాయి కదా మోస పద్ధతిలో మనం అదే చేద్దాం అనేటువంటిది కాదు. చాలామంది రుణమాఫీ చేశారు. ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పాడు, మనం అధికారంలోకి వస్తే రైతు భరోసా కింద అందరికీ ఏదైతే ఉన్నారో మామూలుగా చిన్న మధ్యతరగతి కుటుంబాల రైతులకు సంబంధించి ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం దాదాపుగా ఒక పన్నెండు వేల ఐదు వందలు నాలుగు విడతల్లో యాభై వేలు ఇస్తా ఉన్నాం. అధికారంలోకి వచ్చాం.
ఓకే.
చెప్పినటువంటి వాగ్దానాలని విస్మరించినటువంటి ముఖ్యమంత్రుల్ని చూసాం. చెప్పిన దానికన్నా మిన్నగా ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో చూస్తున్నాం. అడగండి రైతులను ఎంతమంది ఉన్నారు, పన్నెండు వేల ఐదు వందలు నాలుగు విడతల్లో యాభై వేలు ఇస్తానని చెప్పి చెప్పాడు.
సో అంటే రుణమాఫీని మీరు నమ్మరు.
అధికారంలోకి వచ్చిన తర్వాత రుణమాఫీని నమ్మడం అంటే ఏదైతే సాధ్యమవుతుందో సాధ్యమయ్యేటువంటి మాట ఇవ్వాలి తప్ప సాధ్యం కానటువంటిది ఇచ్చి గత ప్రభుత్వం ఎనభై ఏడు వేల కోట్ల రూపాయల రుణమాఫీ, దానికి సంబంధించి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల వడ్డీ, అంటే లక్షా పదకొండు వేల కోట్ల రూపాయలు. వాస్తవంగా ఉన్నటువంటి రుణం ఎనభై ఏడు వేల కోట్లు, ఇరవై నాలుగు వేల కోట్లు, లక్షా పదకొండు వేల కోట్లు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంది రైతులకు తెలిసి ఉంటుంది, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పదే పదే చెప్పాడు, ఇది కుదరదు, ఇది జరగదు, ఇది కష్టసాధ్యము అని.
రైతులు నమ్మి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వానికి ఓట్లు వేశారు. వచ్చిన తర్వాత మనం చూసాం, లక్షా పదకొండు వేల కోట్లయితే లాస్ట్కి ఐదు విడతలు అన్నారు, స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ అన్నారు, ముప్పై వేలు అన్నారు, విడతల తర్వాత చేసేసి కుటుంబానికి ఒకరికన్నారు, రకరకాలైన చెప్పి ఆ హామీని అమలు చేయకుండానే దిగిపోయినటువంటి నేపథ్యం. ఈరోజు మనం చెప్పాం, ఇస్తామని చెప్పి చెప్పాం. దాదాపుగా ఈరోజు ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా కింద అందించడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వానికి అన్ని రంగ అన్ని విధాల అన్ని స్థాయిల్లో ఒక స్పష్టత ఉండి రైతాంగాన్ని గురించి, వ్యవసాయాన్ని గురించి.
ఓకే.
అందుకనే అందరినీ సమానంగా సమగ్రంగా, ఎవరు వీళ్ళు ధనికుడు పేదాన్ని కాకుండా, కులాలకు సంబంధం లేకుండా, ఈరోజు అగ్ర కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్ చాలామంది ఉన్నారు. దాదాపుగా అరవై శాతం మందికి ఎకరాకి తక్కువ భూములు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. అందరినీ సమాన దృష్టితో చూశాం కాబట్టే ఈరోజు యాభై తొమ్మిది లక్షల అరవై వేల కుటుంబాలకి మనం వైఎస్ఆర్ రైతు భరోసా అందించగలిగాం. కాబట్టి ఇది ఒక మోడల్గా ఎవడైతే నీడి ఉందో, ఎవరికైతే మనం ఆర్థికంగా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందో వాళ్ళని కులము మతం అనేటువంటిది లేకుండా అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేశాం. దాని ద్వారానే ఈరోజు రైతులు కూడా సంతృప్తిగా ఉండేటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో కనిపిస్తుంది.
ప్రధానమైన ఆరోపణ అగైన్ ఏమిటి అంటే, ఇంత ఇంతమంది రైతులున్న ఈ రాష్ట్రంలో డెబ్భై శాతం మంది కౌలు రైతులు, కూలీ రైతులు ఉన్న ఈ రాష్ట్రంలో మీరు ఇచ్చే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, ఇనిషియేటివ్స్ ఏవైతే తీసుకొచ్చారో, స్కీమ్స్ కానీ అవన్నీ కూడా ఈ బడా రైతులకి, యజమానుల రైతులకి వాళ్ళకే వెళ్తున్నాయి, వీళ్ళకి రావట్లేదు. మీరేమంటారు సార్ దీని గురించి?
అంటే వీళ్ళ ఈ మాటలన్నీ కూడా అర్ధరహితమైనటువంటివి. ఎందుకు వ్యాఖ్యలు అంటున్నానంటే, సాధారణంగా ఒక ఆలోచన ఉండేది ఈ ప్రభుత్వం ఏర్పడక ముందు, కౌలు రైతులకు సంబంధించి నేను కౌలు తీసుకున్నాను అనడానికి ఎవడో ఒకడు ధృవీకరించాలి. యజమానికి సంబంధం లేకుండా నువ్వు కౌలు తీసుకునేటువంటి అవకాశం లేదు, అది చెల్లదు. కాబట్టి ఆ యజమానులు మనం ఎవరికన్నా కౌలుకిస్తే దానికి సంబంధించినటువంటి ఆ భూమి మీద హక్కులు కోల్పోతామేమో అనేటువంటి భావం ఉండేది. దానికనే కౌలుదారుల చట్టం మనం రెండు వేల పంతొమ్మిదిలో తీసుకొచ్చాం, ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం తీసుకొచ్చాం. దాని ద్వారా భూ యజమాని కౌలుకిచ్చినా కూడా ఆయనకున్నటువంటి యాజమాన్య హక్కులు ఏమీ కూడా కోల్పోకుండా ఆ చట్టం నిర్దేశించింది. అందువల్ల ఎవరికైనా ఇవ్వచ్చు. కానీ చాలామందిని మనం అవగాహన కల్పించాం. మొట్టమొదటి సంవత్సరం రెండు లక్షల డెబ్బై వేల మందికి మనం కౌలు రైతులకు ఇస్తే దాదాపుగా ఈరోజు రైతు భరోసా ఐదు లక్షల తొంభై వేల మందికి ఇవ్వగలుగుతున్నాం. అంటే ఆ సంఖ్య పెరుగుతూ ఉంది, రైతుల్లో అవగాహన కలుగుతూ ఉంది. దాని ద్వారా ఇది ఒక ప్రయత్నం. అంతకుముందు అటువంటి ప్రయత్నాలు ఏమీ జరగలేదు. ఈరోజు సీసీఆర్సీ కార్డ్స్ ఇస్తున్నాము అంటే ఆ చట్టాన్ని అనుసరించి ఇస్తున్నాం. ఆ చట్టం వల్ల మాకేమి ఇబ్బంది లేదు అని చెప్పి చెప్పిన ఎవరైతే అవగాహన కలిగినటువంటి రైతులు ముందుకు వచ్చి ఇస్తున్నారో వాళ్ళని చూసి మరికొంతమంది ఈరోజు ఇచ్చేటువంటి అవకాశం ఏర్పడింది. దానివల్ల ఈరోజు కౌలుదారుల సంఖ్య క్రమేపీ ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంది. అంటే మనం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తున్నాయని చెప్పి చెప్పి ఎవడో ఒకటి చెప్తాడు, ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి పదిహేను వేల కుటుంబాలు కౌలు కుటుంబాలు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని చెప్పి చెప్పి మాట్లాడతారు. ఇది ఏది చేసినా సరే ప్రజలకు సంబంధించి తీసుకున్నటువంటి నిర్ణయం అనేటువంటిది ప్రజలకు అకౌంటబిలిటీ ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఈ అకౌంటబిలిటీ అంటే ఈ ట్రాన్స్పరెన్సీ ఎంతవరకు ఉంది సార్? అంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఇందాక మీకు చెప్పాను, వీళ్ళందరికీ మీరు ఏవైతే పథకాలు అందజేస్తున్నారో వాళ్ళందరికీ చేరుతున్నాయి అనటానికి ఒక ట్రాన్స్పరెన్సీ ఏమైనా ఉందా? ఒక అకౌంటబిలిటీ ఉందా? ఒక క్లియర్ కట్?
అసలు ప్రతి విషయంలో అకౌంటబిలిటీ, ప్రతి విషయంలో అకౌంటబిలిటీ స్టార్టింగ్ ఫ్రమ్ అదే నేను చెప్పింది, ఎప్పుడు లేనటువంటిది. పంట ఏమి వేసాము, దానికి సంబంధించినటువంటి ఈ క్రాప్ బుకింగ్ జరిగిపోయింది. ఈ క్రాప్ బుకింగ్ జరిగిపోయింది అంటే వెంటనే వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి ఎలిజిబిలిటీని బట్టి వాళ్ళకి రైతు భరోసా వేసేస్తున్నాం. ఆ వేసే క్రమంలో పదమూడు వేల ఐదు వందలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారో, కొంత పిఎం కిసాన్ కింద ఒక ఆరు వేలు వస్తే రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందలు భరిస్తే, ఈ కౌలు రైతులకు సంబంధించినటువంటి దాంట్లో పిఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం రూపాయి కూడా ఇవ్వదు, అనుభవదారులకు రూపాయి కూడా ఇవ్వదు, అదేవిధంగా దేవాదాయ భూములు చేసుకునేటువంటి వాళ్ళకి రూపాయి కూడా ఇవ్వదు, అటవీ హక్కుల చట్టం ఉన్నటువంటి వాళ్ళకి రూపాయి కూడా ఇవ్వదు. ఈ అటవీ హక్కులకు సంబంధించి కానీ, దేవాదాయ భూములకు సంబంధించినటువంటి కానీ, అనుభవంలో ఉన్నటువంటి భూములను సాగు చేసుకుంటున్నటువంటి వాళ్ళకి కానీ, కౌలుదారులకు కానీ మొత్తం ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది. కాబట్టి ఇదేదో నెగటివ్ ప్రచారం ఒకటి రావాలి, ఈ రైతులకు సంబంధించి ఎక్కువ దృష్టి పెడుతున్నారు, రైతుల్లో వీళ్ళ మైలేజ్ పెరుగుతుంది, గ్రాఫ్ పెరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రేమ అభిమానం ఉండకూడదు, వాళ్ళు ఏదో ఒక విధంగా రైతులకు సంబంధించి మీకు ఇది మంచి జరగలేదనేటువంటి ఒక మైండ్ సెట్లోకి వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళని ఈ ప్రభుత్వంకి వ్యతిరేకంగా మరలించాలనేటువంటి ప్రయత్నం అది సాధ్యమయ్యేటువంటి పనే కాదనేటువంటిది ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
యా రాంగ్.